ఈరోజు ఈ పుస్తకం ఏదైతే ఫజీలతు షేఖ్ అల్ అల్లామా Aneesurahman Umari Madani حفظه الله గారు ఒక చిన్న పుస్తకాన్ని రాశారు. మనకు తెలుసు వారి మాటలు ఎలా ఉంటాయి, వారి ప్రసంగాలు ఎలా ఉంటాయంటే మనం ముందు కూర్చొని మనం పరస్పరం మాట్లాడుకున్నట్టు ఉంటాయి. అంటే ఆయన నేను చూశాను నా జీవిత కాలంలో, ఎందుకంటే మాది నెల్లూరు డిస్టిక్ కాబట్టి పక్కనే తమిళనాడు, మద్రాసుకి ఎక్కువగా వారు వచ్చేవారు. మేము కూడా మేము చిన్నవారు, చిన్న వయసు తక్కువగా ఉండేది, ఏ ట్రైన్ పడితే ఆ ట్రైన్ పట్టుకుని ఉమరాబాద్కు వెళ్ళిపోయేవాళ్ళం వారి ప్రసంగాలు వినడానికి, అట్లా వెళ్ళేవాళ్ళం. ఇరవై ఐదు సంవత్సరాల ముందు విషయం చెప్తున్నాను. అల్లా దయ వల్ల ఆయన యొక్క ప్రభావము మాపై ఉండడం వల్ల ఈరోజు మేము అహ్లే హదీస్ లేదా సలఫీలుగా మిగిలి ఉన్నామని అల్లా ఆయనకు ఒక కారకుడిగా చేశాడని చెప్పి నేను నేను అనుకుంటున్నాను. అంత పెద్ద పండితుడు. మీరు ఇండియాలో కానీ ఇండియా బయట కానీ మన అహ్లే హదీస్ పండితులు ఎంతమంది అయితే ఇండియాకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో, చివరకు మనందరి యొక్క అమీర్ అయినటువంటి అస్గర్ అలీ ఇమాం మెహదీ గారు కానివ్వండి, పెద్ద పెద్ద పండితులు వాళ్ళందరూ కూడా ఆయన యొక్క శిష్యులే, ఆయన యొక్క శిష్యులే. ఒకసారి ఒక వ్యక్తి, ఇదే విజయవాడకు సంబంధించిన ఒక వ్యక్తి ఏమన్నాడంటే, ఉజైర్ షమ్స్ అని ఒక పండితుని, చాలా పెద్ద పండితుడు, ఆయన చనిపోయారు రహమతుల్లాహి అలైహి, ఆయన షేఖ్ అనీస్ యొక్క ఆ శిష్యుడు కాదు అన్నారు. నేను వెంటనే ఆ గురుగారికి ఫోన్ చేశాను. చేస్తే ఎందుకు కాదు, బనారస్లో రెండు సంవత్సరాలు నాకు ఆయన శిష్యుడిగా ఉన్నాడు అని చెప్పారు. ఆయన చదువుకునే సమయంలో అంత బాగా చదివేవాడు కాదు. తర్వాత అల్హమ్దులిల్లా ఆయన మదరసా నుండి బయటికి వెళ్ళిన తర్వాత బాగా చదివి పెద్ద పండితుడయ్యారు అల్హమ్దులిల్లా అని చెప్పారు. అటువంటి అల్లామా ఈరోజు కూడా మీరు ఖాలిద్ మదనీ గారు, మన దుక్తూర్ సైద్ గారి కుమారుడు, ఆయన కూడా చెప్పారు, చాలామంది పండి పండితులు చెప్పారు, మదీనాలో ఎవరైనా చదువుకోని పండితులు, ఎందుకంటే కొంతమంది ఆయన గురించి కొంత చెడ్డగా చెప్తున్నారు, కానీ చెప్పడం అంటే వారికి జ్ఞానం కల్పించడానికి చెప్పడం నా బాధ్యతగా నేను చెప్తున్నాను. ఈరోజు పండితులు అనేటి వారు భారతదేశంలో లేరు అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము మదీనా నుండి సర్టిఫికేట్ తీసుకొని ఇండియాకు వచ్చేటప్పుడు మేము ఇండియాలో ఏ పండితుణ్ణి యొక్క నీడలో ఉండాలి, ఎవరిని సలహాలు సంప్రదింపులు చేయాలి భారతదేశంలో, మా దేశంలో అని సౌదీలో పెద్ద పండితుడైనటువంటి అబుల్ ముహసిన్ అల్ అబ్బాద్ అంటే ఎవరంటే ఇతని కుమారుడు అబ్దుల్ రజాక్ అల్ బదర్ గారు మన దుక్తూర్ సైద్ గారికి, మన అబ్దుల్ వాహిద్ మదనీ గారికి గురువు, వీళ్ళ అబ్బాయి, అంత పెద్ద పండితుడు ఆయన. ఆయన ఎప్పటికి కూడా మస్జిద్ నబవీలో ఆయన దర్శలిస్తూ ఉంటారు ప్రభుత్వం తరపున అల్హమ్దుల్లా. ఆయన్ని అడిగితే ఆయన ఏమంటారంటే, షేఖ్ అనీస్తో మీరు కాంటాక్ట్లో ఉండండి అని చెప్తారు. అంత పెద్ద పండితులు Sheikh Aneesurahman Adami Umari Madani గారు. ఆయన గురించి చెప్పాలంటే నేను ఒక గంట చెప్పగలను. అల్హమ్దులిల్లా మేము ఎక్కువగా ఆయనతో సం చిన్నప్పుడు ఆయన దగ్గర ఆయన ప్రసంగాలు వినడము అవన్నీ జరగడం వల్ల ఒక ఈరోజు మేము ఒక అహ్లే హదీస్ సలఫీగా గర్వంగా చెప్పుకుంటున్నామంటే అందులో ఆయన యొక్క ప్రోత్సాహం కూడా మాకు చాలా ఉంది.